నేను ఇప్పుడు తిరుపతిలో శ్రీవారి పాదాల దగ్గర ఉన్నా. ఇక్కడ నేను అనుకోకుండా నేను ఒక విషయాన్ని చూసిన. అంటే అసలు దాన్ని చూసుడుతోటే నేను ఘోరంగా ఎగ్జైట్ అయిపోయినా. నాకు అసలు అర్థం కాలే, ఏం అర్థం కాలే, ఒక్క నిమిషం మొత్తం బ్లాంక్ అయిపోయింది. అదేంటంటే చుట్టూ కనబడుతున్న చూడుర్రి ఈ చెట్లు. నా యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ వీడియో నుంచి ఉంటుంది ఈ చెట్టు. ఫస్ట్ వీడియో ఈ చెట్టుతో నా ఫస్ట్ వీడియో స్టార్ట్ అయింది. ఇది ఏ చెట్టు మీకు మ్యాక్సిమం చూసుంటే మీకు అర్థమవుతుంది నా వీడియోలు చూస్తే. అదేం చెట్టు మీరు ముందే తెలుసుంటే గిట్ట నా కామెంట్లు చెప్పుర్రి. ఇదేం చెట్టు అంటే దేవదారి చెట్టు. ఈ దేవదారి చెట్టు అనేది స్నో పడే ప్లేసెస్లలో మాత్రమే పెరుగుద్ది. కానీ ఇక్కడ శేషాచలం అడవులల్లో శ్రీవారి పాదాల దగ్గర కూడా ఈ చెట్లు ఉన్నాయి. ఇవి అంటే నేను అనుకుంటున్నా ఏంటంటే ఇక్కడ ఇక్కడ కూడా అంటే ఇక్కడ స్నో పడదు. అంటే మన సౌత్లో స్నో ఎక్కడ కూడా పడదు, ఓన్లీ హిమాలయస్లలోనే స్నో పడుతుంది. కానీ ఇక్కడ అంటే ఆల్మోస్ట్ మైనస్ డిగ్రీల వరకు కూడా పడిపోయే ఛాన్స్ ఉంటుంది చలికాలంలో వెదరు. సో దానివల్ల గిట్ట ఈ చెట్లు పెరిగి ఉండొచ్చు. కానీ నాకైతే ఒక్కసారి అయితే బ్లాంక్ అయిపోయినాయి ఈ చెట్లను చూస్తుంటే. ఎందుకంటే నాకు నాకు ఉత్తరాఖండ్ స్టేట్ నాకు బాగా అంటే బాగా నచ్చుద్ది. అందులో మెయిన్ రీజన్ ఏంటంటే ఈ చెట్ల వల్ల. అసలు ఆ చెట్లని మన సౌత్లో ఇక్కడ తిరుపతిలో నేను చూసిన అసలు అది వేరే ఫీలింగ్. దాన్ని అట్లా మాటలలో కూడా చెప్పలేకపోతున్నా. ఈ చెట్లను చూడాలనుకుంటే హిమాలయస్కే కాదు తిరుపతి కూడా రారి, వేరే అంటే వేరే లెవెల్లో ఉంటుంది. ఒక చెట్టు గురించి ఎంత చెప్తున్నా అంటే అర్థం చేసుకోవాలి.